ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2026 జనవరి 17 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాం స్మృతాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పౌష్యమాసం, కృష్ణపక్షం, తేదీ 2026 జనవరి 17 శనివారం, బహుళ చతుర్దశి రాత్రి 12 వరకు కలదు. తదుపరి అమావాస్య తిథి వస్తుంది. మూలా నక్షత్రం ఉదయం 8:29 వరకు కలదు. తదుపరి పూర్వాషాఢ నక్షత్రం అనేది ఉంటుంది. సూర్యోదయం 6:35, సూర్యాస్తమయం 5:39. వ్యాఘాత యోగం, భద్రకరణం. రాహుకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు కలదు. యమగండకాలం పగలు 1:30 నుండి 3 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6:30 నుండి 8 వరకు కలదు. వర్జ్యం ఉదయం 7 నుండి 8:30 వరకు ఉంటుంది. తిరిగి సాయంత్రం 6:54 నుండి 8:30 వరకు కలదు. అమృత ఘడియలు తెల్లవారుజామున 5:20 నుండి శేషవర్జం అనేది ఉంటుంది. మరియు ఈరోజు శుభ సమయాలు ఉదయం 10:30 నుండి 12 వరకు కలదు. అమృత ఘడియలు తెల్లవారుజామున 5:20 నుండి 6:30 వరకు ఉంటుంది. శుభ సమయాలు ఉదయం 10:30 నుండి 12 వరకు కలదు. ఈరోజు చేయవలసినటువంటి యొక్క పూజలు, పరిష్కారాలు ఏమిటి అనేటువంటి విషయాలు ఈ వీడియో చివరిలో మనం చూద్దాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహస్థితి మొత్తం చూస్తే ఈరోజు ఆలోచన, చర్య మధ్య సమతుల్యత అనేది అవసరం ఉంటుంది. ఈరోజు చంద్రుడు అనుకూలమైనటువంటి స్థానములో ఉండటం వల్ల మీలోని ధైర్యం, నిర్ణయశక్తి బయటకు వస్తాయి. కానీ అంగారక ప్రభావం వల్ల తొందరపాటు మాటలు ఎక్కువగా ఉండి ఆవేశపు నిర్ణయాలు సమస్యలకు దారితీసే అవకాశం ఎక్కువగా ఉంది. విద్యార్థుల విషయానికి వస్తే చదువుపై దృష్టి కేంద్రీకృతమవుతుంది. ముఖ్యంగా టెక్నికల్, మెడికల్, ఇంజనీరింగ్ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈరోజు కష్టమైనటువంటి అంశాలు కూడా అర్థమయ్యే స్థితి మీకు కలిగి ఉంటుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో పని ఒత్తిడి అనేది పెరగగలదు. సీనియర్లతో మాటల్లో సంయమనం చాలా అవసరం. ఎందుకంటే చిన్న మాట పెద్దగా సమస్యగా మారేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీ పనితం వల్ల మీ విలువ మాత్రం తగ్గకుండా ఉంటుంది. వ్యాపారం, వాణిజ్యం చేస్తున్న వారికి కొత్త ఆర్డర్లు, కొత్త కస్టమర్లు వస్తారు. డబ్బు వెంటనే చేతికి రాక కొద్ది ఆలస్యం అనేది అవుతుంది. కుటుంబ జీవితంలో భార్యాభర్తల మధ్య చిన్న మాటల తేడాలు రావచ్చు. తగు జాగ్రత్తగా ఓపికతో మీరు ఉండాలి. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈరోజు శ్రమ ఎక్కువైన ఫలితం అనేది దక్కేటువంటి యొక్క రోజు. మరియు ఫైనాన్స్ పరంగా ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఖర్చులు కూడా అదే రీతిలో ఉంటాయి. స్థలం లేదా ఇంటి కొనుగోలు ఆలోచనలు మీకు రాగలవు. ఈరోజు నిర్ణయం తీసుకోవడం కన్నా పరిశీలన దశలో ఉండటం అనేది చాలా మంచిది. దీర్ఘకాల పెట్టుబడులు మీకు మంచి లాభాలను కలిగిస్తాయి. మహిళల విషయాలలో, వారి యొక్క వ్యాపారాలలో మంచి ధన రాబడి అనేది కలిగి ఆదాయం అనేది అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి డాక్యుమేషన్స్ ప్రాసెస్ ముందుకు సాగుతాయి. కానీ పూర్తి ఫలితం కొద్దిగా ఆలస్యం అనేది అవుతుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరం ఉంటుంది కాబట్టి అనుకూలమైన ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆర్థిక అవగాహన పెరిగేటువంటి రోజు. శుక్రుడి అనుకూల ప్రభావం వల్ల మీ నిర్ణయాలలో స్పష్టత అనేది కనిపిస్తుంది. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరగగలదు. ఉద్యోగస్తులకు పనిభారం ఉన్న మీరు చేసిన కృషికి గుర్తింపు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. పై అధికారుల నుంచి ప్రశంసలు లేదా అదనపు బాధ్యతలు మీకు రావచ్చు. వ్యాపారం వాణిజ్యంలో ఉన్నవారికి నిలిచిపోయినటువంటి డబ్బులు వసూలు కాగలవు. పాత కస్టమర్లతో మళ్ళీ మీ యొక్క సంబంధాలు బలపడతాయి. కుటుంబ జీవితంలో ప్రశాంతత ఉంటుంది. పెద్దల మాటలను గౌరవిస్తే ఇంట్లో శుభశక్తి అనేది పెరుగుతుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఫైనాన్స్ విషయానికి వస్తే కనుక లావాదేవీల విషయంలో మంచి రాబడి అనేది మీకు ఉండగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండడం వలన ఏ రంగంలో మీరు ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది అనుకూలంగా ఉంటుంది. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో అన్ని రంగాల వారికి శుభ గ్రహచార స్థితి వలన ఆదాయం అనేది అనుకూలంగా ఉండి ధన సమృద్ధి కలిగి సుఖంగా సంతోషంగా మీరు ఉండగలరు. ఈరోజు పరిష్కారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని బొబ్బర్లు దానం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మాటల శక్తి కీలక పాత్రను పోషించేటువంటి రోజు. బుధుడి యొక్క ప్రభావం వల్ల మీరు మాట్లాడిన మాట చెడు దారికి తీసేటువంటి సూచనగా మారుతుంది మీ యొక్క మాటలు. విద్యార్థులు కొత్త విషయాలు త్వరగా గ్రహిస్తారు. ప్రజెంటేషన్స్, సెమినార్లు, ఇంటర్వ్యూలకు ఇది చాలా మంచి రోజు. ఉద్యోగస్తులకు కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు కొత్త బాధ్యతలు లేదా కొత్త ప్రాజెక్ట్ అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారం వాణిజ్యంలో ముఖ్యంగా ఆన్లైన్ డిజిటల్ మీడియా మార్కెటింగ్ రంగాలలో ఉన్నవారికి లాభదాయకమైనటువంటి ఒక రోజు. ఇవి అన్నీ కూడా భవిష్యత్తుకు చాలా ఉపయోగపడేటువంటి ఒక వ్యాపారాలు. వ్యవసాయంలో ఉన్నవారికి అధికమైనటువంటి ఆదాయం అనేది ఉంటుంది. తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఫైనాన్స్ పరంగా ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు పెట్టేటువంటి యొక్క పెట్టుబడులు వ్యాపారాలలో మంచి లాభాలను మీకు కలిగిస్తాయి. మహిళలకు సంబంధించిన వ్యాపారాలలో మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. విదేశాలకు వెళ్ళేటువంటి యొక్క ప్రయత్నాలలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. అక్కడికి వెళ్ళే ప్రయత్నం అనేది ఫలిస్తుంది. అక్కడి నుంచి సంబంధించినటువంటి లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. శుభం భూయాత్.
ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుని యొక్క ప్రభావం బలంగా మీకు ఉండటం వలన ఈరోజు భావోద్వేగాలు ఎక్కువగా పనిచేసే రోజు. మీరు చేసే ప్రతి పని మనసుతో చేస్తారు, కానీ అదే మీకు బలంగా కూడా మారుతుంది, బలహీనత కూడా అవుతుంది ఒక్కొక్కసారి. విద్యార్థుల విషయానికి వస్తే చదువులో ఏకాగ్రత కొంత తగ్గే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంట్లో లేదా పరిసరాలలో ఉన్న విషయాలు మీ దృష్టిని చెదరగొట్టవచ్చు. కానీ సాయంత్రం తర్వాత చదువుపై మళ్ళీ ఫోకస్ వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారులతో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. మరియు వ్యవహార రీత్యా, వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం అనేది మీకు కలగగలదు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఈరోజు పరిష్కారం, చంద్రునికి అభిషేక పూజలు జరిపించి బియ్యం మరియు పెరుగు దానం చేసిన అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలిగి ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క నిర్ణయాలలో మంచి మార్పులు అనేటివి కలుగుతాయి. విద్యార్థులకు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మంచి స్థానం అనేది మీకు లభిస్తుంది. వ్యాపారంలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలగగలదు. అధికారంలో ఉన్నవారికి మీ మాటకు విలువ అనేది పెరుగుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు మీకు కలుగుతాయి. వ్యాపారంలో, వాణిజ్యంలో కొత్త డీల్స్ వలన అధికమైనటువంటి లావాదేవీలు మీకు సంతృప్తిని కలిగిస్తాయి. కుటుంబ జీవితంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. మీ మాటే వేదవాకుగా ఈరోజు కలిగి అందరితోటి కలిసిమెలిసి ఉంటూ ఆనందమైనటువంటి యొక్క జీవనాన్ని ఈరోజు మీరు గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా మీరు ఉంటారు. మరియు ఈరోజు పరిష్కారం, రవిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని గోధుమలు దానం చేసి బెల్లము మరియు నూతన వస్త్రాలు బ్రాహ్మణులకు దానం చేసి ఆశీర్వాదం తీసుకోవడం వలన మంచి శుభ ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలగగలవు. మరియు సూర్య నమస్కారాలు మీరు చేసుకోవడం వలన ఆరోగ్యం అనేది ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ప్రతి విషయాన్ని మీరు కూలంకషంగా పరిశీలిస్తూ మీ యొక్క వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ అందరితోటి కలిసిమెలిసి ఉంటూ మీ యొక్క పనిని మీరు నెరవేర్చుకోగలరు. మరియు విద్యలో కానీ ఉద్యోగంలో కానీ మంచి స్థానం మీకు లభించగలదు. మీ యొక్క ప్లానింగ్ వల్ల పనులు సజావుగా మీకు పూర్తి కాగలవు. వ్యాపారం వాణిజ్యంలో లెక్కలు, డాక్యుమెంటేషన్, ట్యాక్స్ సంబంధిత విషయాలపై దృష్టి అనేది బాగా పెట్టాలి. మరియు కుటుంబ జీవితంలో బాధ్యత లాంటివి మీకు రాగలవు. అన్ని రంగాలలో అన్ని విషయాలలో మీకు అభివృద్ధి అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో మంచి లాభాలు మీకు రాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు మంచి ఫలితం అనేది మీకు రాగలదు. మరియు ఈరోజు పరిష్కారం బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని పెసర్లు, ఆకుపచ్చని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు వచ్చి అధికమైనటువంటి యొక్క సుఖం, సంతోషమైనటువంటి జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుని యొక్క శుభస్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మీ యొక్క వ్యాపారం అనేది శుభమైనటువంటి యొక్క ఫలితాల చేత అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటారు. మరియు ఏ రంగంలో ఉన్నా కానీ, అంటే ఆర్ట్స్, లా, డిజైన్, మీడియా రంగాలలో ఉన్నవారికి ఇది అనుకూలమైనటువంటి యొక్క రోజు. వ్యాపారం వాణిజ్యంలో భాగస్వామ్యాలు మీకు లాభాన్ని ఇస్తాయి. కుటుంబ జీవితంలో సుఖం, సంతోషం, ఆనందం అనేది ఉండగలదు. ఇంట్లో శుభకార్యాల గురించి మీరు చర్చలు జరుపుతూ ఉంటారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి దిగుబడి అనేది బాగా ఉంటుంది. ఫైనాన్స్ పరంగా ఆదాయం స్థిరంగా ఉంటుంది. గతంలో చేసినటువంటి యొక్క పెట్టినటువంటి యొక్క పెట్టుబడుల నుంచి ఫలితం అనేది మీకు ఈరోజు మీకు కలగగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా ఆ యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి మంచి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా మీరు ఉండగలరు. ఈరోజు పరిష్కారం శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని బెబ్బర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో బయటకు ప్రశాంతంగా మీరు కనిపించిన లోపల చాలా విషయాలను విశ్లేషిస్తూ ఉంటారు. విద్యార్థుల విషయానికి వస్తే చదువులో ఒత్తిడి ఉన్నా కానీ చివరకు ఫలితం అనేది మేమైపే ఉంటుంది. లోతైనటువంటి అధ్యయనం మీరు చేసేవారికి ఇది కీలకమైనటువంటి ఒక రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు లభించగలవు. స్థిరమైనటువంటి ఉద్యోగం మీకు లభిస్తుంది. మరియు భవిష్యత్తులో పెద్ద లాభాలు మీకు అందగలవు. వ్యాపారం వాణిజ్య రంగంలో ఉన్నవారికి ఇప్పటి వరకు నడుస్తున్నటువంటి విధానాన్ని మార్చాలనేటువంటి ఆలోచన అనేది మీకు రావటం అనేది కొద్దిగా రాంగు రూట్లో వెళుతున్నటువంటి యొక్క సూచన. కాబట్టి ఉన్న వ్యాపారాన్ని స్థిరంగా నడిపించుకోవడం అనేది చాలా మంచిది. మరియు వ్యవహార రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ ఉన్నవారికి శ్రమ ఎక్కువగా ఉన్నా కానీ దిగుబడి అనేది చాలా మంచిగా ఉంటుంది. మరియు ఈరోజు పరిష్కార మార్గాలు: గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని శనగలు మరియు బెల్లం దానం చేసిన అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, ఉద్యోగ వ్యాపారాలు చేసేవారికి, బిజినెస్లు చేసేవారికి ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి వచ్చి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో గురువు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా ఆ యొక్క ప్రయత్నానికి దైవ సహకారం ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. మరియు అధికమైనటువంటి ధనలాభం అనేది ఈరోజు మీకు కలిగి ఉండగలదు. శుభ ప్రయాణాలు మీరు చేస్తుంటారు. మరియు ప్రయాణంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు ఉద్యోగస్తులకు ప్రగతి స్పష్టంగా అనేది కనిపిస్తుంది. మీ యొక్క ఉద్యోగంలో మార్పులు అనేటివి రావచ్చు. మరియు కొత్త బ్రాంచి, కొత్త మార్కెట్ లేదా కొత్త ఉత్పత్తి ప్రారంభించడానికి అనుకూలమైనటువంటి యొక్క రోజు ఈ రోజు. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఏ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది ఈరోజు కలగగలదు. ఫైనాన్స్ పరంగా ఆదాయం అనేది మెరుగుపడుతుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి కమర్షియల్ స్థలం, ఇల్లు, కమర్షియల్ ప్రాపర్టీ విషయంలో లాభదాయకమైనటువంటి డీల్స్ కుదిరేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వలన మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. ఇటువంటి యొక్క శుభస్థితి ఈరోజు మీకు కలిగి ఉండటం వలన మీకు ఎటువంటి విషయాలలో ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. గురువు యొక్క గ్రహానికి అభిషేక పూజలు జరిపించుకోవడం వలన వివిధ రకాలైనటువంటి శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శని యొక్క ప్రభావం వల్ల మీరు చేసినటువంటి శ్రమకు ఫలితం తక్షణం కాకపోయినా భవిష్యత్తులో మంచి ఫలితం అనేది మీకు రాగలదు. మరియు ఈరోజు శని యొక్క ప్రభావం కొద్దిగా ఎక్కువ ఉండటం వలన శరీర నీరసం అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ప్రతి పని మీరు విజయవంతం చేసుకోవాలనేటువంటి తపనతో మీరు ఉంటారు. మీరు చేస్తున్నటువంటి పని భవిష్యత్తుకి పునాది వేస్తుంది. వ్యాపారం, వాణిజ్యంలో లాభం నెమ్మదిగా వస్తుంది, కానీ నష్టం మాత్రం అనేది లేకుండా మీకు ఉండగలదు. కుటుంబ జీవితంలో బాధ్యతలు ఎక్కువగా పెరుగుతాయి.
ఆరోగ్యం లేదా ఇంటి నిర్వహణ విషయాలు మీ మీద ఆధారపడి ఉండడం వలన ఖర్చులు అనేటివి కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. ఈరోజు తీసుకునేటువంటి నిర్ణయాలు రాబోయే నెలల్లో లాభాన్ని మీకు కలిగించగలవు. అనవసరమైనటువంటి యొక్క ఖర్చులను కట్టడి చేస్తే జీవితంలో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తి వారికి, ఆ యొక్క రంగం వారికి ఈరోజు గ్రహచార స్థితి శుభకరంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం ఈరోజు మీకు కలిగి ఉంటుంది. మరి కాబట్టి ఈరోజు పరిష్కారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి, కొబ్బరి జలంతో అభిషేకం చేసి స్వామివారికి నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. ఆ నువ్వులు కాకులకు తినిపించడం వలన మంచి పురోగతి అనేది మీకు ఉండగలదు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహస్థితి మొత్తం చూస్తే కనుక ఈరోజు కొత్త ఆలోచనలు, భిన్నమైన నిర్ణయాలు తీసుకునే రోజుగా మీకు కనిపిస్తుంది. శని మరియు బుధ ప్రభావం కలిసి మీలో ఆలోచనా శక్తిని, ప్రణాళిక సామర్థ్యాన్ని మీకు పెంచగలవు. విద్యార్థుల విషయానికి వస్తే సాధారణ చదువుతో పాటు కొత్త విషయాలు కూడా నేర్చుకోవాలనేటువంటి ఆసక్తి అనేది మీకు పెరుగుతుంది. ముఖ్యంగా technology, innovation, science, social studies వంటి విషయాలలో ఉన్నవారికి ఇది మంచి ఉన్నతమైనటువంటి యొక్క రోజు. మరియు వ్యాపారం, వాణిజ్యంలో ఉన్నవారికి సంప్రదాయ పద్ధతుల కంటే కొత్త మార్గాలు అనుసరించాలనేటువంటి ఆలోచన అనేది మీకు రాగలవు. ఆ యొక్క వ్యాపారంలో సక్సెస్ అనేది మీరు తీసుకుంటారు. మంచి సమయంలో ప్రారంభం చేసుకోవడం వలన అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి మీకు కలుగుతాయి. మరియు మీ యొక్క ఆలోచనలకు సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయాలు మీరు తీసుకోవడం వలన మంచి అవగాహన సిద్ధించడం వలన మంచి యొక్క ఫలితాలు అనేటివి మీకు రాగలవు. వ్యవసాయదారులకు కొత్త పద్ధతులు, కొత్త పంటల ఆలోచన ద్వారా ఈరోజు మంచి ఆదాయం అనేది మీకు కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి లాభాలు అధికంగా ఉంటాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరి ఈరోజు పరిష్కారం శనిగ్రహానికి ఆవు పాలు పంచామృతములతోటి అభిషేకం చేసి, నువ్వులతో అర్చన చేసి, బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు, పెరుగు, పాలు ఇవన్నీ కూడా బ్రాహ్మణునికి ఇచ్చి నమస్కారం చేసుకొని ఆశీర్వాదం తీసుకోవడం వలన అధికమైన శుభ ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి.
శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఆధ్యాత్మిక మరియు ఆర్థిక విషయాలు సమతుల్యంగా సాగే రోజు. గురు ప్రభావం వల్ల మీలో విశ్వాసం అనేది పెరుగుతుంది. మీరు చేస్తున్నటువంటి పనులపై నమ్మకం అనేది బలపడుతుంది. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత అనేది పెరగగలదు. ముఖ్యంగా arts, music, science, arts, psychology, healing రంగాలలో ఉన్నవారికి ఇది అనుకూలమైనటువంటి రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల నుంచి ప్రశంసలు లభించే అవకాశం ఉంది. మీ పనికి గుర్తింపు అనేది రాగలవు. వ్యాపారం, వాణిజ్యంలో ఉన్నవారికి లాభాలు స్పష్టంగా కనిపిస్తాయి. ముఖ్యంగా సేవా రంగాలు, హీలింగ్, ఫుడ్, ట్రైనింగ్ ఇత్యాది రంగాలలో మంచి ఆదాయం అనేది కలగగలదు. కుటుంబ జీవితంలో ప్రశాంతత అనేది ఉంటుంది. ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి, మంచి దిగుబడి అనేది కలిగి సంతృప్తికరమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీకు లభించగలదు. మరియు ఈరోజు పరిష్కారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని శనగలు మరియు బెల్లం మరియు తీపి పదార్థాలు ఏవైనా జిలేబీ, లడ్డూలు, పాయసం ఇత్యాది యొక్క పదార్థాలు దానం చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు ఈరోజు మీకు కలిగి గురుగ్రహం యొక్క అనుకూలత వలన విశేషమైన శుభ ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.